నువ్వే నా ఉంది వాచ్ మా నాన్నగారు అంటే నీకెందుకు కోపం నాకెందుకు కోపం నేను చేసిన కొత్త నాటర్ కూడా ఆయన పేరే పెట్టాను చూడు ఎందుకు మా నాన్నగారిని టెన్షన్ పెడుతున్నావు ఎందుకంటే మీ నాన్న కాలేజ్ రన్ చేయట్లే ఫ్యాక్టరీ రన్ చేస్తున్నారు గాడిదల్లి మ్యానుఫాక్చర్ చేసే ఫ్యాక్టరీ అదిగా అక్కడ ఉంది చూడండి గాడిద ఎంత ధైర్యం నీకు నా కాబోయేవాడిని గాడిదంటావా వాడు గాడిదే ముందు ఇంజనీరింగ్ చదివాడు తర్వాత ఎంబీఏ చదివాడు ఇప్పుడు అమెరికా బ్యాంక్ లో పని బ్యాంక్ లో వచ్చడానికి ఇంజనీరింగ్ ఎందుకు నాన్న కూడా ఆడు కాలేజ్ అయ్యాడని ఆడు సైట్ అయినా బట్ట బట్టతలుడైనా ఆ రెండు మీ నాన్న కవర్ చేసేవాడైనా ఓకే అని అల్లుని చేసుకుంటారు ఇలాంటి గాడిదలందరూ లైఫ్ ప్రాఫిట్ ప్రాఫిటా లాస్ అని ఒక బిజినెస్ లానే చూస్తారు ఆడికి సంబంధించినంత వరకు యువర్ జస్ట్ ప్రాఫిట్ అంతే ఎందుకంటే నువ్వు ప్రిన్సిపల్ బాగా ఇస్తారు డాక్టర్ అవబోతున్నా నీ సంపాదన బాగుంటుంది నీ వల్ల వాడి చాలా పెరుగుతుంది అందుకే నీ వెంటబడుతున్నాడు నిన్ను కూడా బ్రాండ్లనే చూస్తాడు తప్ప మనిషిలో మాత్రం ఎప్పటికీ చూడదు నీ మనిషి ఏమనుకుంటున్నాం రాకేష్ కి నా మీద ఫ్రేమ్ లేదని కొంటున్నామా వాడుకొని చూడవచ్చే కదా ఒక నిమిషం పోస్తా నీకేదైనా డెమో చూపిస్తే కదైనా అర్థం కదా జస్ట్ వెట్ వాచ్ హేయ్ రాకేష్ బైటరీ పోయ్యా రియా గుస్ మారెట్ రియా పాపం తన కొత్త వాచ్ పోగొట్టుకుందట అదే విత్ వాచ్ యూ లాస్ట్ ద వాచ్ నోబొళ్ళిస్ రాకేష్ ఇంకో వాచ్ కొనిచ్చేయ్ ఆమ్ సెండ్ థ్యాంక్ యూ రియా

వాళ్ళే బోల్డ్ అండి మీరు వాడి మొహం మీద గాడి దంతిట్టేశారు ఏంటండి మిమ్మల్ని కాపాడినందుకు థ్యాంక్స్ అని చెప్తారు అనుకోండి ఇలా గెట్ లాస్ట్ అంటున్నారు ఎందుకు ఇప్పుడు అలా విసుకుంటారు మీకు విషయం చెప్పనా మీకు అసలు వాడి మీద లవ్ వే లేదండి మీకు నిజంగా వాడి మీద లవ్ ఉంటే ఆడు మీ ముందుకు రాగానే రీ రికార్డింగ్ వినిపిస్తుంది అందంగా పూలు పూస్తాయి నక్షత్రాలన్నీ చందమావలు అవుతాయి ఇవన్నీ శంకర్ సినిమా కంప్యూటర్ గ్రాఫిక్స్ లోనే జరుగుతాయి నిజ జీవితంలో జరగ జరుగుతుందండి మనిషిని లవ్ చేస్తే గాడిదని కాదు హలో యా వాట్ ఓకే ఓకే నేను ఇప్పుడే వస్తున్నాను వస్తున్నాను హలో అండి మీరు మెడికల్ ఉండి కదా ఒక హెల్ప్ చేయండి ఎమర్జెన్సీ ప్లీజ్ ఓ పేషెంట్ సీరియస్ ఉన్నారు ఒకసారి ఆఫారండి ఏంటండి ఇది కొంత పక్క ప్రతీకారాల కన్నా ఓ పేషెంట్ ప్రాణాలు కాపాడడం ముఖ్యమని మీ మెడికల్ కాలేజ్ ఉపప్రెడికి కోర్స్ చెప్తారు కదా ఎలాగో డాక్టర్ ఏ ఓ మంది చెప్తారు సరే నిజం చెప్పండి రండి ప్లీజ్ నాన్న నా ఎంగేజ్మెంట్ వల్ల మా నాన్న బీపీ నేను హెల్ప్ ఆన్ టాక్సీ దేవడానికి వెళ్ళాడయ్యా అంబులెన్స్ ఫోన్ చేసి రెండు గంటలైంది ఇంతవరకు రాలేదు పిజ్జా కూడా అరగంటలో వచ్చేస్తుంది ఏం ఊరయ్యా ఇది ఇమీడియట్ గా హాస్పిటల్ అడ్మిట్ చేయదా మీద తీసుకొస్తావా ఫ్లైట్ దొరకలేదు అందుకని జటకరంగా ఉందా చెక్కరా మా నాన్న డాక్టర్లు ఇట్ వాస్ కాల్ రియా కొంచెం లేట్ అయి ఉంటే ఈ పాటికి ఆయన ప్రాణాలే పోయేటవి మంచిదేంటి అంబులెన్స్ కోసం వెయిట్ చేయకుండా స్కూటర్ మీద తీసుకురావడం వల్ల ఆయన బతికేరు డాక్టర్ పా కూడా థ్యాంక్స్ చెప్తారా సరే ఇక మీరు బయలుదేరండి రేపు మీకు ఎగ్జామ్ ఉంది కదా ఎగ్జామ్స్ ఎన్నో ఉంటాయి రియా అని నానా పోస్ట్ మాస్టర్ని డెలివరీ తీసుకొని కానీ ఇక్కడి నుంచి మేము కదలం ఏం సారీ లేదు సారీ పాడే చాలా భయపడిపోయాను ఏం కాదు అలే సోరీ అలే సోరీ వెళ్ళి వెళ్ళి మీ నానజ్ ora కేక స్కూటీ కాదుది ఓ ప్రాణాన్ని కాపాడేసింది దీని డేట్ ఎంతో చట్నీ ఉంటే దీని మీద చెప్తాను వే హ్యాపీ ఇండిపెండెన్స్ డే ఇవాళ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కాదే నీకు ఇది ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇక్కడ నుంచి హ్యాపీగా మీ అమ్మ వాచ్ పెట్టుకున్నా ఏ గాడిదని నేమీ అడగలేడు హే అది మా అమ్మ ఎవడ నీకెలా తెలుసు అదే నీ అక్క పెళ్లిలో టాప్ టు బాటం ట్రెండ్గా డ్రెస్ అయ్యావు వాచ్ మాత్రం పాత పెట్టుకున్నావు ఆ రోజు నీ అమ్మన్ బాగా మిస్ అయ్యావు కదా మీ అమ్మ చాలా అందంగా ఉండేవారు కదా అవును ఎలా చెప్తున్నావు మీ నాన్న ఫేస్ చూసాం కదా రిమంబర్ లైఫ్ ఇస్ అేస్ రన్ రన్ పీడి కప్పటికి ఎత్తండి లేదంటే వెనకాల వాడు తొక్కేసి ముందరికి వెళ్ళిపోతాడు ఎలా ఏంది ఓ స్మాస్ రౌటా అయ్యో అయ్యో పడకరవా రై తొమ్మిది నిటికి ఎగ్జామ్ ఎనిమిది నిన్న రైంది వెళ్ళండి అదేంట్రీ ఈ పరిస్థితిలో ఎలా వదిలేసల్తాం ఓవర్ గా సీన్ చేయద్దు నేనున్నాను డాక్టర్లు అందరు ఉన్నారు మూడు గంటల్లో ఏమీ కాదు నా స్కూటింగ్ తీసుకెళ్ళండి కమ్ ఆన్ లేట్ ఇలా సడన్ గా మంచిదనం అయిపోయి మాకు హెల్ప్ చేస్తే డౌట్ రాదా కొంచెం స్లోగా స్టడీ గా మిగతాది ఎగ్జామ్ పేపర్ రై టైం అయింది ఏయ్

ఒక ఫైవ్ మినిట్స్ నేను ఆపిన లేట్ గా స్టార్ట్ చేశాను బామ్మ చనిపోయింది సార్ ప్లీజ్ సార్ టైమ్ ఇవ్వమని అడిగితే వాళ్ళ అమ్మాయి సెల్ ఫోన్ నెంబర్ అడిగినట్టు చిరాక్ గా చేశాడు ఆయన రోల్ నెంబర్స్ బట్టి పేపర్స్ సర్దుకోవడంలో చాలా బిజీగా ఉన్నారు ఎగ్జామ్ రాసుకునే ప్రసక్తే లేదు అడిగిన దానికి సమాధానం చెప్పండి మా పేర్లు తెలుసా అట్లీస్ట్ మా రోల్ నెంబర్ తెలుసా మీకు తెలీదు ఏం చేస్తావు మాకు రిజల్ట్ వచ్చే రోజు అందరూ దేవుళ్లతో డీల్ మాట్లాడుతున్నారు నేను మీ అందరికి రోజు ఉదయాన్నే పూజ చేస్తున్నాను నాకు డిస్టెన్షన్ ఏమని అడగడం లేదు పాస్ చేస్తే చాలు లాస్ట్ నుంచి చూడరా నీ పేరుందిరా లాస్ట్ పాణి లేదురా చాలా బెంగ వచ్చేసింది మేము లాస్ట్ వచ్చినందుకు కూడా బాధపడలేదు ఎవరి వల్ల పాస్ అయ్యాము పాడు ఫెయిల్ అయినందుకు బాధ అనిపించింది ఈ సైలెన్సర్ అండిపోయింటా సెకండ్ ర్యాంక్ వచ్చిందా ఇది మరి ఎవరేదు అయితే ఫస్ట్ ఎవర్రా పంచబట్ల సారంగ పాణి ఆ రోజే ఒక విషయం అర్థమైంది ఫ్రెండ్ ఫెయిల్ అయితే బాధతో కుమిలిపోతాం అదే ఫ్రెండ్ కాలేజ్ ఫస్ట్ వస్తే అసూయతో రగిలిపోతాం మేమే కాదు నిప్పుల మీద కూర్చున్నట్టు ఇంకో ఇద్దరున్నారు పంచబట్ల సారంగపాణి ఫస్ట్ రో రైట్ ఆఫ్ ది డైరెక్టర్ సార్ ఇలా ర్యాంకింగ్ ప్రకారం కూర్చోబెట్టడం అవసరమా ఇందులో నీకేమైనా ప్రాబ్లమా సార్ ఈ ర్యాంకింగ్ సిస్టమే ఒక ప్రాబ్లం సార్ కాస్ట్ ప్రాబ్లం లాగా ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్ హై క్లాస్ వాళ్ళలాగా లాస్ట్ ర్యాంక్ స్టూడెంట్ లో క్లాస్ వాళ్ళలాగా నాట్ నైస్ సార్ మరి ఎలా ఉండాలంటావ్ సార్ ముందు రిజల్ట్స్ ని నోటీస్ బోర్డు లో పెట్టడమే ఆపేయాల్సి ఈ తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళని ఫెయిల్ అయిన వాళ్ళని కూడా ఎందుకు పబ్లిక్ లో నుంచో పెట్టి ఇలా అందరం ముందు అవమానించాలి సార్ ఇప్పుడు మీరు డాక్టర్ దగ్గరికి వెళ్లారు మీకు ఎయిడ్స్ అని తెలిసింది రాలేదు సార్ జస్ట్ అనుకుందాం డాక్టర్ మీకు మాత్రమే చెప్తారా లేక నోటీస్ బోర్డు లో పెడతారా సార్ బేసిక్లీ వాట్ ర్ సేయింగ్ ఇస్ ఒక్కొక్కడి రిజల్ట్ వాడి చెవి దగ్గరికి వెళ్ళి నువ్వు నువ్వు సెకండ్ నువ్వు స్ప్రేయింగ్ డమాబట్టే చెప్పండి సార్ ర్యాంక్స్ సపరేట్ చేస్తున్నాయి సపరేషన్ ఇప్పుడు చూడండి సార్ నేను ఫస్ట్ వచ్చాను మీ పక్కన కూర్చున్నాను కానీ నా క్లోజ్ ఫ్రెండ్స్ లాస్ట్ వచ్చారు అందుకని ఎక్కడో మూల కూర్చోబెట్టా సార్ అన్నది సార్ అట్లీస్ట్ అక్కడైనా కూర్చున్నారే ఇంకా నీతో తిరుగుతూ ఉంటే నెక్స్ట్ టైం ఫోటో ఫ్రేమ్ లో కూడా ఉండను పాస్ అవ్వడం కష్టం ఏ కంపెనీలో ఉద్యోగం రావడము కష్టం జాబ్ దొరుకుతుంది సార్ మెషిన్ నమ్మకుండా మనిషి బ్రెయిన్ ని నమ్మే చాలా కంపెనీస్ ఉన్నాయి సార్ వాటిలో తప్పకుండా దొరుకుతుంది సార్ దానికి నేను గ్యారెంటీ సార్ యూ గ్యారంటీ

అననా ఒక నిమిషం మీకు వచ్చుగా వచ్చు ఈ పంచబట్ల సారంగ పానీ ఇల్లు ఎక్కడుందో మీకు తెలుసా ఉంది ఇది నీకు జ్ఞానం సూచించుకోండి థ్యాంక్ యూ నీకు ఎక్కడ దొరికింది నీ పాకెట్ లో ఉంది నాది అంతా మనదైన భగవద్గీతలో ఉంది పాణి వాళ్ళ ఫాదర్ ఏమండి పాణి ఉన్నాడు అక్కడ ఉన్న చాలా బాధగా ఉంది పాణి పానీ ఎస్ సారీ అండి పాణి ఎక్కడ నేనే పాణి కాదండి పంచబట్ల సారంగ పాణి అవును నేనే పంచబట్ల సారంగ పాణి పాణి గడు ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్నట్టున్నాడు రా బాబు పాణి సర్జరీ కాదు హైట్ తేడా ఉంది వీడు వేరే Oh argapo